నీళ్లకు జేజేలు, నిందలపై నిప్పులంట. నీళ్ళిచ్చిన కాళేశ్వరంపై కాంగ్రెస్ నేతల నిరాధార ఆరోపణలు, నిందలను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు రోడ్డుకెక్కిండ్రంట. రాజకీయ కక్షతో సిబిఐ దర్యాప్తు కోరిన సర్కారుపై భగ్గుమన్నారు. యాదగిరిగుట్టలో CM Revanth Reddy దిష్టిబొమ్మ దానం చేశారు. కాళేశ్వరం తెచ్చిపోసిన గోదావరి జలాలతో నిండుకుండల్లా ఉన్న సిద్దిపేట జిల్లా రంగనాయక సాగర్ వద్ద ఇది కాదా కాళేశ్వరం, ఇదే కదా కాళేశ్వరం అనే పేరుతో 100 మీటర్ల బ్యానర్ను ప్రదర్శించారంట. ఇట్లా డబ్బులు ఎక్కాయి, పైసలు ఎక్కాయి, కొవ్వెక్కాయి కొట్టుకుంటున్నారు అన్నట్లు. ఇట్లా మీరు అవినీతి అక్రమాలే చేయపోతిరి, మరి ఎందుకు భయం ఎందుకు? సిబిఐ ఎంక్వైరీ చేస్తే మీరు నిజంగానే బుద్ధిమంతులైతే సిబిఐ ఎంక్వైరీ చేసిండ్రు కదా, నిజంగానే మీకు భయం లేకుంటే, మీరు ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడకుంటే భయం ఎందుకు? గుమ్మడికాయ దొంగ అంటే మీరెందుకు భుజాలు దరుక్కుంటున్నారు? దీని వెనకాల వేల కోట్ల అవినీతి అక్రమం జరిగింది కాబట్టే ఈరోజు మీరు భయపడకుండా సిబిఐ వద్దు, ఈడీ వద్దు, ఈ రాష్ట్రంలోకి రానియం, ఈ దేశంలోకి రానియం, పోయి పోయి కేసీఆర్ మిన్నే సిబిఐ కేసేస్తారా? ఈ డ్రామాలు ఎందుకు? మీరు ఎంక్వైరీ చేస్తారు వాళ్ళు. మీరు లంగ పని దొంగ పని ఏమైనా చేస్తే మీరు అందులో అవినీతి చేసినని తెలుస్తుంది. మీరు బుద్ధిమంతుని పని చేస్తే తేలదు. మరి భయం ఎందుకు? ఆగ మేఘాల మీద హైకోర్టుకి ఎందుకు ఉరుకుతున్నారు? హైకోర్టుకి వెళ్ళిండ్రు చూడండి, వీళ్ళ సునకానందం ఎట్లుంది ఇగో చూడండి. ఘోష్ నివేదిక ఆధారంగా సిబిఐ దర్యాప్తు చేయొద్దంట. కమిషన్ రిపోర్టుపై చర్యలు అమలును ఆపండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులంట. ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగానే సిబిఐ దర్యాప్తు అంట న్యాయస్థానానికి వెల్లడించిన advocate general. National dam safety authority report ఇచ్చింది, దాని ఆధారంగానే సిబిఐ ఎంక్వైరీ జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం కూడా వాదనలు వినిపించింది. మేము చెప్తున్నాం ఒకటే, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైనా కావచ్చు, మీరు ఎందుకు భయపడుతున్నారు? కాళేశ్వరంలో ఎటువంటి అవినీతి జరగలేదని మీరు చెప్తున్నారు కదా, ఎటువంటి అవినీతి జరగకపోతే మీకు భయం ఎందుకు అంటున్నాం మేము? భయపడాల్సిన అవసరం లేదు కదా. మీరు భయపడుతున్నారు. పొద్దుగాల లేస్తే పొద్దుమిక్తే హైకోర్టుకు సుప్రీంకోర్టు కురుకుతున్నారంటేనే మీరు లంగతనం చేసిండ్రు, దొంగతనం చేసిండ్రు, అవినీతి చేసిండ్రు, అక్రమాలు చేసిండ్రు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు.
భయపడను, దొంగత అవినీతి చేయనోడు ఎవడు భయపడడు. మీరు గుర్తుపెట్టుకోండి అది. మీరు యాడికి వెళ్ళినా ముడ్డి నేలకు రాసినా మీరు తిన్నదంతా కక్కించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీరు అనుకుంటున్నారు కానీ మీ అయ్యా జాహిర్ కాదు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకునికే. ఇది ప్రజాస్వామ్యం. నిజాం లాంటి నియంతనే కాలగర్భంలో కలిపినారు కేసీఆర్. నీవెంత మీ అయ్యే జాహిర్ అన్నట్లు వేల కోట్ల ఆస్తులు మీ పార్టీ అకౌంట్లో ఈరోజు 1600 కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇట్లా ఈ కోర్టుకు ఆ కోర్టుకు వెళ్ళి పైసలు ఎక్కైనాయి అని చెప్పి ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి లాయర్లను తీసుకొని వచ్చి కేసుల దిక్కున మాట్లాడిపించుకుంటున్నారు. చూడండి, మోదీ చేతికి రేవంత్ అధికారం అంట. కావాలనే కేంద్రానికి దర్యాప్తు, కావాలనే కేంద్రానికి దర్యాప్తు అధికారాలు అప్పగిస్తున్న రేవంత్ అంట. మొన్న గొర్రెల పంపిణీ పథకం, నేడు కాళేశ్వరం. మీరు యాది సక్కా చేసిండ్రు. గొర్రెల పంపిణీలలో 1000 కోట్ల అవినీతి అక్రమాలు జరిగినాయని అక్కడ ఈడీ తేల్చింది. ఈ ఫార్ములాలో 55 కోట్లు అక్రమంగా లండన్ తరలించిండ్రని అక్కడ ఏసీబీ చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ల కవిత 6 నెలలు చిప్పకూడు తిన్నది. కాళేశ్వరం కమిషన్ల కేసీఆర్, హరీష్ రావు ఈరోజు నిందితులుగా చేర్చబడుతున్నారు. యాది చక్కగా ఉన్నది. కాళేశ్వరంపై సిబిఐతో దర్యాప్తు చేయండి, కేంద్ర హోంశాఖకు రాష్ట్ర ప్రభుత్వం లేఖ. ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగానే దర్యాప్తుకు సిఫార్సు అంట. నోటిఫికేషన్ విడుదల. ఇంతకుముందు కాళేశ్వరం కోసమే గేట్లు ఓపెన్ అంట. సిబిఐకి అనుమతి ఒక్క కేసులోనే. నిషేధం సడలిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం జీవో 51ని సవరించి జీవో 104 ద్వారా అనుమతి అంట. ఇంతకుముందు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సిబిఐ రాకూడదని చెప్పి వాళ్ళ ఒక జీవో తీసుకొచ్చిండ్రి. కానీ ఆ జీవోను సడలిస్తూ కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి జీవో 51ని నిషేధిస్తూ మళ్ళొక్క 104 జీవోని అయితే తీసుకురావడం జరిగింది. ఒత్తిడి ఉంటేనే కాళేశ్వరంపై దర్యాప్తు చేపట్టే అవకాశం అంట. ఒకవేళ స్వీకరిస్తే మోడీ రేవంత్ బంధం భయపడ్డట్టేనంట. ఎందుకు బంధం బలపడుతుంది? మోడీకి రేవంత్కి ఏం సంబంధం? వాళ్ళు ఎన్డీఏ, ఇది ఇండియా కూటమి. వాళ్ళు బీజేపీ, Revanth Reddy గారు కాంగ్రెస్.